రామకృష్ణ అన్న సాయి అన్న అయితే ఒక రౌండ్ ఎక్కువ ఎక్కిరు మాకన్నా. మేము కొద్దిసేపు ఆగినాం అక్కడ. పోదాం, ఎక్కుదాం, ఎట్లానే చేసి ఎక్కాలి. చూపిస్తాం మీకు. అంటే ఒక్కొక్క రౌండ్ అక్కడ ఆగి చూపిస్తాం మీకు ఎంత దూరం అయినా ఎక్కినాం అనమాట. సరేనా? చూడండి అన్నా వచ్చేయండి, అన్న వాళ్ళు కూడా వస్తారు. సరేనా? పోదాం, ఎక్కుదాం. ఇప్పుడున్న పరిస్థితి అయితే ఇదే మహేష్, తొక్కలేకపోతారు మన వాళ్ళు, మన వాళ్ళు తొక్కలేకపోతారు. దేవన్ అయితే మొత్తం ఏమంటారు సాంగ్స్ పెట్టిండు, అది చేసిండు, తొక్కలేకపోతారు. ఎవరైనా తొక్కలేరు సైకిల్, కానీ మేమైతే ట్రై చేస్తున్నాం తొక్కాలని, తొక్కగలమని అదేమంటారు ఆ కాన్ఫిడెన్స్ అయితే మా దగ్గర ఉంది. చూద్దాం. ఏమైందిరా? లేవు బాటిల్ సైకిల్ ఉంది. వాటర్ తీసుకున్నావా? వాటర్ తా తాగుతాను ఇప్పుడు, దమ్మొస్తున్నప్పుడు ఎక్కువ. అంగో హనుమాన్ పాట పెట్టిండు మన హనుమాన్ భక్తుడు. Let's go grow bro
Let's go.
మనోడు. అరే బాండా
ఏమన్నా కదర్ అయితలే
అయితే అన్నా చిన్న చాట్ అయిపోయింది.
ముగ్గురికి అయితలేదు, ఇంకా ముగ్గురు బయలుదేరు.
ఒక రౌండ్ ఇంకో రౌండ్ ఎక్కినాము, అందుకే దమ్మ అయితే అడవులు వస్తుంది.
ఓ షట్.
ఎక్కుదాం ఇంకొక రౌండ్ ఎక్కి అప్పుడు కలుస్తాం మళ్ళీ మిమ్మల్ని. అన్న అయితే పాకుట పాకుట వస్తుండు. మన సైకిల్ ఆడ అగ్గిలాడ అయితే సైకిల్ అయితే మీద పెట్టుకోడు. వచ్చేసినాం సగ దూరం. ఇంకో సాయి అన్న రామకృష్ణ అన్న వీడియో తీస్తుండు. అగో ఏమో చేస్తుండు,
వీడోడిగో Ajay free fire.
ఏమో చేస్తుండు, వచ్చిండు. పోదాం, ఇంకా కొంచెమే దగ్గర ఉంది ఇంకొంది. అండ్ ఇంకొక అండ్ ఇంకొక రౌండ్ ఉంది గాయస్. ఆ రౌండ్ ఎక్కినాం అనుకో అయిపోతుంది మనం. ఓకేనా? పోదాం పక్క. అవును
నన్ను చూసా
అవును మా అన్నకైతే హెల్ప్ చేస్తుండ అనమాట. శవరన్న హెల్ప్ చేస్తుండు దేవన్నకి. అందరన్నా నేను చేస్తుండు. ఇంకో బుగ్గసోట వాళ్ళన్న అన్న అయినా బుగ్గసోటి వాళ్ళ అన్న. ఎట్లుందన్నా? బాగుందా ఇది?
ఏంటిరా?
ఎక్కడు?
So beautiful, so elegant, looking like.
Just looking like wow. ఎట్లుంది?
పైన ఎక్కాలి మొత్తం చూసినా కనిపిస్తున్నా కదా.
ఎట్లా అన్నా ఎట్లుంది? అన్నీ ఏమో చేస్తుండు.
ఇగో
ఇంకో అన్న సెంటర్ ఫేస్ ఇస్తున్నా. చింగం అన్న నోటికి తాళం వేస్తుంది అది.
ఏ ఆజ్మల్ అది
నోటిగా ఒంటిగా వేస్తుంది.
రాడు రాడు.
బలి బాహుబలి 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 బాహుబలి.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
వద్దన్నా, వద్దొద్దు. బాహుబలి రే బాహుబలి బ్యాగ్ కింద పడుతుంది, బ్యాగ్ కింద పడుతుంది బాహుబలి. వచ్చేసాం కదా ఆల్మోస్ట్ అయితే ఇంకొక ఇంకొక రౌండ్ అవుతుంది. ఆ రౌండ్ ఎక్కేసాం అనుకో డైరెక్ట్ మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోవచ్చు. హనుమంతుడు ఇక్కడ ఉంది. మా అన్న వాళ్ళు అయితే దేవన్నకైతే మస్తు నాకైతే బాధ అనిపిస్తుంది దేవన్నని చూస్తుంటే. దేవన్న చూడాలి మాత్రం పుచ్చ అవ్వదు నాకైతే,
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అసలు ఎక్కలేకపోతుంది అన్న. అన్నా వచ్చేసే, నీకు పాల ఐస్ క్రీమ్ ఉందా? ఐస్ క్రీమ్ అయిపోయి అన్నకు ఐస్ క్రీమ్ కావాలంట.
దా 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 చింటూ అయిపోయింది.
అన్న అయితే అది ఎంత నవ్వుకున్నాం అంటే మేమైతే మొత్తం ఇవన్నీ వస్తున్నాయి నవ్వినవి. అన్న మొత్తం ఎట్లా శవరణ పోతుండు. రామకృష్ణ సాయన కొంచెం ముందట వేరు పోతుండు. నవీన ఏమైనా ఏ ఐస్ క్రీమ్ ఆమె చేస్తుండు దారే పత్తి చెవరెక్కుతున్నాడు. అయ్యో ఈ గోస పాడుగాను అన్నకి గోస ఎప్పుడు రావద్దు లైఫ్ లా. నాకైతే మస్తు వస్తుంది నవ్వి నవ్వు అయితే. సైకిల్ ఎటో పోతుంది, అన్నిటో పోతుండు. ఇగో
ఆహా, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్యా.
శరణమయ్యప్ప ఈడు ఐస్ క్రీమ్ అమ్ముతుండు, ఐస్ క్రీమ్ కొట్ట
పాలకేం
ఈడు ఐస్ క్రీమ్ అమ్ముతుండు, అన్న ముందట పోతుండు. పోదాం అయిపోయింది, వచ్చేసాం. ఇంకో ఇంకొక రౌండ్, ఒక్కటే రౌండ్ ఎక్కుదాం. సరే వచ్చేసినాం, ఎక్కుతున్నాం పైకి వచ్చేసినాం. Finally got it. అంటే సగం దూరము అది తొక్కినాం గాయస్, ఇంకా సగం దూరం నడిపించుకుని వచ్చినాం. ఎందుకంటే ఎంత తొక్కుతారంటే గుడ్డ చిరుగుతుంది పక్క. అది మాత్రం అన్న వీడియో చూస్తూనే ఉండు.
పోతలేం పోతలేం పోతలేం.
పోతున్నాం, అన్న వాళ్ళు ఇక్కడ కూర్చురు, పోయి దర్శనం చేసుకొని హుండీ అవుతుంది అనుకుంటా ఈ రోజు. ఈడ అంతా హుండీ లెక్క పెడుతుర్రు. దేవుని దగ్గర అయితే అవుతాయి కదా హుండీలు, హుండీ కౌంటింగ్ దేవుని దగ్గర అయితే హుండీ కౌంటింగ్ అయితే అవుతుంది.
దేవుని దగ్గర అయితే ఈరోజు హుండీ అది కౌంటింగ్ అయితే అవుతుంది అనమాట, చేస్తున్నారు. వెళ్ళేటప్పుడు అడుగుదాం ఎంత ఎంత వచ్చిందో అని. అన్న వాళ్ళు అయితే ముందటికి వెళ్ళిపోయారు ఆల్రెడీ, అక్కడ వెళ్తారు, వెళ్దాం. నేను ఇక్కడికి వచ్చినా గైస్, మస్తుగా వచ్చిన, ఒక ఫైవ్ టైమ్స్ దాకా వచ్చిన అనుకుంటా. చిన్నప్పుడు ఒక టూ టైమ్స్ వచ్చిన, ఇంకొక టెన్త్ లో ఇంకొకసారి వచ్చిన వచ్చిన ఫైవ్ టైమ్స్. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఇక్కడనే ఉంటారు, మా అమ్మమ్మ వాళ్ళు ఇక్కడనే ఉంటారు. కింద షాప్ ఉంటుంది వాళ్ళకి, ఏదంటే అది బొమ్మల షాపు. మా ఎవరన్నా వచ్చేది ఉంటే చెప్పండి, అంటే చెప్పినా ఏం చేసేది లేదు కానీ ఏదో అట్లా అనాలి కాబట్టి అట్లా వచ్చేసినాం.
అదే ఇప్పుడు ఆరు వస్తుంది మన సామాన్
స్నానం చేసి పోదాం లోపలికి, సరేనా? సానా షా కిరాకుంది బాడీ అయితే అసలుకి మీకు కనిపిస్తలేమో. Back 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 double bicep నాకి మస్తు అనిపిస్తుంది బాడీ అయితే. పోజింగ్ ఇద్దాం మనం కూడా, తర్వాత ఇద్దాం. జై
మధ్యలో చిక్కు పెట్టా అంతే,
చుక్క అంట పెట్టు, చుక్కనా అన్నా? అరే
మధ్యలోకి రాలేదు, సైడ్కి పోయింది.
కష్టంగా ఉన్నట్టు.
సాయనక అయ్యా బాగుంది,
రైట్ రైట్.
పెళ్ళి అవుతుంది సాయనకి. అన్న అవుట్ఫిట్ అయితే మస్తు అన్న, ఒకసారి కొంచెం ఇంకా
వా
సాయన అవుట్ఫిట్ చూడండి ఒకసారి.
పెళ్లి చేసుకుంటున్నాడు
సాయి సాయి
సాయిలు సాయిలు సాయిలు
శౌరి
Ajay free fire,
ఈయన పంచ కట్టుకుండు, పంచ కాదా అది, లుంగిది, లుంగి పంచ కాదా అది,
Ajay PUBG. ఓ దేవా దేవా నమః.
పంచ కాదా అది, లుంగి, లుంగి కట్టుకున్నా అన్న.
జిమ్ము హెడ్ మా అందరికి హెడ్
ఎడ్డు కాకపోవచ్చు మాకు.
చేస్తుంది
సాయన చూడండి సార్ ఎట్లుందో అన్న, చూపి అన్న
స్ట్రగుల్ టు సక్సెస్.
తమ్ముడిది
మనకి
ఇట్లుంది, బాగుందా?
బాగుంది.
Hi friends.
పెట్టిన మాట ఎట్లా చూడండి ఒకసారి, బాగుందా?
తప్పు తప్పు
ఏ మొత్తం
గిల్లియానా
వేములకొండ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ వచ్చినట్లయితే మాత్రం స్వామివారి నామాలు అయితే మాత్రం
బాగుందా? కామెంట్ చేయండి గైస్. ఇప్పుడే స్నానం అయితే అయిపోయిందనమాట.
ఇప్పుడే
ఇప్పుడు ఏంటంటే అది దర్శనంకి అయితే వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత లోపల చూపిస్తే చూపిస్తా. ఫోన్లో అలా ఉన్నాయి అనుకుంటా, ఉంటాయి కదా, అలా ఉంటాయి అనుకుంటా నా మ్యాక్సిమం అయితే.
ఏమో
ఎందుకంటే అంతా అంతానేం లేదు, ఉంటాయి అనుకుంటా, చూపిస్తా. పోతున్నాం. సాయి అన్న, రామకృష్ణ అన్న, శౌరన్న, దేవన్న ఆయన వస్తుండు. పోతున్నాం, పోయిన తర్వాత చూపిస్తా, ఓకేనా? కోతులు అయితే అడవులు ఉన్నాయి, చూపిస్తా. అయితే అవుతుంది అనమాట ఇప్పుడే దేవుడి లోపల
పాదాల నుంచి వచ్చే నీళ్ళు అయితే కోనేరులో అయితే చేరుతాయి.
అనమాట.
ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే కోనేరులో ఆ కోనేరు కోనేరు ముందరైతే బాగుంది.
చేపలు అయితే ఇక్కడ ఏమంటారు, చేపలకైతే ఇక్కడ ఏమంటారు అది మీసాలు అయితే ఉంటాయి గాయస్. అంటే అది ఏమంటారు అంటే లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా చేప రూపంలో వచ్చిండని అంటారు ఇక్కడ చాలా మంది. పక్క చాలా మంది కాదు, అది ఎట్లయినా అది నిజమే. ఇక్కడ చిన్న ఉన్నప్పుడు అయితే బాగా వచ్చేది. బాగా అదే ఏంటంటే మన పార్లేజీ బిస్కెట్ ఉంటుంది చూడు, అది వేస్తే ఈజీగా వచ్చేది. మా దగ్గర ఏం లేవు బిస్కెట్స్. ఒక తాంబేలు అయితే కనిపిస్తుందా మీకు? తాంబేలు అది, అది తాబేలు అది. ఫిషెస్ బాగుంటాయి. కాకపోతే పైకి అయితే అసలు అంటే వాటర్ అయితే ఇట్లనే ఉంటాయి ఎప్పుడైనా. ఇంకొంచెం క్లీన్గా ఉంటే కనిపించేది. కాకపోతే ఇప్పుడు ఇక్కడైతే అన్నికోసం అయితే చేశారు అనమాట. ఇప్పుడు మనం ఎప్పుడు చేస్తాం అట్లా చేద్దాం. ఎవరైనా ఎప్పుడు చేస్తాడు అట్లా, ఎప్పుడు చేపిస్తాడు అన్నా? ఏందన్నా పంచా సాయనా కాటమరాయుడు అయ్యగారు అయిండు.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
పెట్టనా అయ్యగారు అయ్యగారు అయిపోయింది మన సాయన్న అయితే. గాయస్ ఇప్పుడే అయితే అయిపోయింది అనమాట. మొత్తం అయిపోయింది, అది దర్శనం అయిపోతుంది అయిపోయింది. ఇప్పుడైతే అది కిందకి అయితే వెళ్తున్నాం. వెళ్ళినాక తినేసి పోదాం. మన సాయన్న సైకిల్ లుంగి అయితే మస్తు లేపిండు అన్నా. లుంగి బాగాలేపినావు, లుంగి బాగాలేపిండు అన్న. పోదాం, అయిపోయింది. ఓకేనా, కలుద్దాం. దేవుడు వినాయకుడు, మన నామం అండ్ హనుమంతుడు ఇక్కడైతే స్వయాన వెలిసిండు గాయస్. మన ఏమంటారు ఆ కొండకైతే స్వయాన అయితే వెలిసిండు అనమాట దేవుడు. పోదాం గాయస్, వెళ్ళిపోతున్నాం. అన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. వచ్చేటప్పుడు కన్నా పోయేటప్పుడు అయితే మంచిగా ఉంది. అంటే మంచిగా అంటే సైకిల్ బ్రేక్లు అయితే ఎవరికి నచ్చలేవు అనమాట. దేవన సైకిల్ అయితే ఓకే, అంటే పడుతున్నాయి కొన్ని సైకిల్ పడుతున్నాయి, ఫాస్ట్ వెళ్ళిపోతాం. ఎందుకంటే మొత్తం ఏమంటారు అది డౌన్ ఉంటుంది కదా, అంగ చూడండి కిందికి పోవాలి మనం ఇప్పుడు, డౌన్ ఉంటుంది కదా, ఫాస్ట్ వెళ్ళిపోతుంది. నా సైకిల్కి అయితే అసలు బ్రేక్లు పడాయి. ఎవరన్నా కింద కాలు పెట్టుకుంటా కాలు పెట్టుకుంటా మెల్లమెల్లంగా వస్తుండు. పోతున్నాం, ఇంకా రప్పున అయితే వెళ్ళిపోతాం. చూడండి ఒకసారి, తొక్కను కూడా తొక్కలేను, మొత్తం వెళ్ళిపోతుంది. బ్రేకులు లేకపోయినా అనుకో మన సైకిళ్ళకి డైరెక్ట్ ఎలా పడుతుంది తెలుసా, అలా అలా పడతాం డైరెక్ట్ డైరెక్ట్ పోయి అలా పడతాం అనమాట. కింది పోతున్నాం, పోయినాక మాట్లాడు.
గాస్ ట్రైన్ కాదు అది, అది నా సైకిలే, ట్రైన్ కాదు. కాకపోతే ఏంటంటే ఫుల్ ఫాస్ట్ వస్తుంది. ట్రక్కింగ్ మాస్టర్ కిందికి వచ్చేసాం ఇంకా మొత్తం ఈ గుట్టల కానించాలి. ఈయనే మంచిగా ఉంది ప్లేస్, ఈయనే ఉంది మన ప్లేస్. ఇప్పుడు ఈడ మనం తినేసి ఏమంటారు అది రెస్ట్ తీసుకోవడానికి అయితే అది వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కూర్చున్నాం, సరేనా? ఇక్కడ కూర్చొని పోదాం, తిందాం ఫస్ట్. ఆ డౌల్ ఆగలని తిందాం. ఇంకా వస్తుడు అన్నా, ఏడికనా
కుక్కల
పండురావా? గాయస్ పండుకున్నాం.
స్లీపింగ్
ఇది అయితే చేసాం అనమాట. ఈయనే అన్నాము, ఎక్కడనో కాదు ఎక్కడన్నా స్లీప్ వేసినాం. అన్నా ఏమైందన్నా? అన్నా నీకు పంపిస్తుంది అన్న మనం అంటున్నా. తిన్నాం ఇప్పుడే, తిని కొంచెం రెస్ట్ తీసుకున్నాం. సౌరన్న దేవన్న అన్న వాళ్ళు అయితే తింటారు అనమాట. మేము
గుద్ద వరకు తిన్నాడు.
దేవన్న కాదు మన సాయన్న తిన్నాడు గుద్ద వాళ్ళంట. తినవచ్చు అందరం తినవచ్చు.
చికెన్ తోనే
చికెన్ తో హోటల్ అఖిలాడా అన్న?
పబ్జి గారు తిన్నాడు, ఫ్రీ ఫైర్ గా కూడా తిన్నాడు.
అట్లా చెప్పు. అఖిలాడంట ఫ్రీ ఫైర్ అంట అన్ననే కాదు సాయన్న. కానీ తిన్నాము, అయిపోయింది. పోతప్పుడు కలుస్తా, ఓకేనా గాయస్?
ఎవరిని?
కాజాల్ని ఇప్పుడే అయిపోయింది అనమాట. వెళ్ళినాం అక్కడి నుంచి వెళ్ళి మన అన్న వాళ్ళు మనకన్నా కొంచెం ముందే వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్తున్నాం అనమాట. పోదాం, పోతున్న కొద్దీ వెళ్ళడానికి మనకు ఒక టూ అండ్ హాఫ్ మాక్సిమం ఒక two and half hours and three hours అనుకుంటున్నాను అయితే, ఎందుకంటే షార్ట్ కట్ రూటే ఇప్పుడు ఎక్కువ అయితే వెళ్తున్నాం అనమాట. పోతుంటే మాట్లాడదాం, ఓకేనా? మేమైతే ఇంకో ఈడు ఉన్నాం గైస్. మేమైతే షార్ట్ కట్ రూట్ వెళ్దామంటే మాకన్నా అఖిల్ గాడు అయితే ముందటికి అయితే వెళ్ళిపోయిండు. వాడు ఎటు పోయిండో అర్థమవుతలేదు మాకు. ఆడు మాకన్నా ముందే వెళ్ళిపోయిండు, రాలే రాలే ఇంకా. ఆడు మాకన్నా ముందే వెళ్ళిపోయిండు, ఆడు ఎటు పోయిండో అర్థమవుతలేదు. అంటే మేము వెళ్తున్నా కొద్దీ మాకన్నా ఒక టెన్ మినిట్స్ ముందే వెళ్ళిపోయిండు. ఆడు ఎట్లకి వెళ్ళిపోయిండో మాకు అర్థమవుతలేదు. ఆయన ఫోన్ చేసిన వస్తున్నా అని చెప్పిండు, అదే రూట్లోకి వెళ్ళి బ్యాక్ రమ్మని చెప్పిన. తెలియని చేయని పోయిండు అనుకో మళ్ళీ మాకు రిస్క్ అట్లా అనమాట. వస్తాడు చూద్దాం. ఇంకా మేమైతే ఇక్కడ ఆయన నేను సాయన్న దేవన్న అయితే పండుకున్నాను అనమాట. నేను సాయన్న మన సౌరన్న దేవన్న అయితే ఇక్కడ ఉన్నాం. వాడేనోండు వాడు రాని పని చెప్దాం, వాడు రాని ఫస్ట్ ఎటు పోయిండు ఒక్కడని మాట్లాడదాం. అవును ఎటు పోతావురా బాబు, ఎటు పోయినావురా? నీ రండా నీకోసం వీడు అందరం మేము వెయిట్ చేస్తున్నాము. ఈ ఆగమైండు ఆయుడు ఏమైండు అని. అగో అగో ఆయన కింద పట్టాడు నీకోసం. అయితే ఒక రూట్లో అయితే వెళ్ళిపోయినాం అనమాట. అంటే వాళ్ళని మర్చిపోయినాము. ఇక మేమైతే రూట్ రూట్ అయితే మేము అంటే వచ్చే దారిలోనే మేము పోతున్నాము. అన్న వాళ్ళు ఏంటంటే కొత్త రూట్ షార్ట్ కట్ ఉందని అట్టకెళ్ళి వేరంట. మేము ఒక ఏమంటారు ఫైవ్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత నాకు కాల్ చేసి ఇంకో ఇది పెట్టిన లొకేషన్కి వచ్చాడు. మళ్ళీ ఫైవ్ కిలోమీటర్స్ బ్యాక్ పోవాలని పోలే. మేమైతే ఎట్లా వచ్చాం అట్లనే వస్తాం. ఇక మా రామకృష్ణ అన్న, సాయి సాయి అన్న, అఖిల్ గాడు, సౌరన్న ఒక రూట్లో పోతారు. నేను దేవన్ననేమో ఒక రూట్లో పోతున్నా. మేము ఇద్దరం ఇప్పుడు మేము ఒక మాక్సిమం ఒక టెన్ కిలోమీటర్స్ పోయినాక అప్పుడు అన్నకి లొకేషన్ షేర్ చేస్తా. అన్న అవుతాడంట. ఎందుకు ఏమైందన్నా?
మెల్లంగా తొక్కన్నా, ఏం కాదు, మెల్లంగా తొక్కేసి అంతే ఫాస్ట్ ఏమో కానీ మెల్లంగా తొక్కి మెల్లంగా పోదాం, సరేనా? అడవిలో అయితే ఉన్నాం అనమాట నేను దేవన్న. అసలు ఏం అర్థమవుతుంది, చుట్టూ అడవి అసలు చూసుకోవచ్చు మీరు కూడా, ఇంకా ఎవ్వరు లేరు, చుట్టూ అడవే ఉంది. నేను దేవన్న మాత్రమే ఉన్నాము. శౌరన్న అన్న వాళ్ళు ముందట వెళ్ళిపోయారు, మేము అయితే వెళ్తున్నాం. మొత్తం మట్టి రోడ్డు ఉంది.
కనిపిస్తున్నావు అదే
కనిపిస్తున్నావు అన్న? కనిపిస్తున్నా
ఇట్లా చూపి రివర్స్.
కాదు, ఎట్లా అనిపిస్తుంది చీకట్లా?
ఏం అనిపిస్తలే, మబ్బు మబ్బు అంతా.
మొత్తం మాకైతే మబ్బు మబ్బు ఉంది, ఏం కనిపిస్తలేదు అసలు ఇక్కడ లైటింగ్ కూడా. పోదాం అన్న వాళ్ళ దగ్గర పోయినాక మాట్లాడదాం. ఇప్పుడు మాకు ఫోన్ లో ఛార్జింగ్ లైట్ ఉంది, ఫోన్ లో కూడా ఛార్జింగ్ ఇప్పుడు ఏబో ఒక ఎంత అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. అక్కడ దాకా వస్తే మాకు గ్రేట్ అనమాట, ఎందుకంటే మ్యాప్ పెట్టుకోవాలి అండ్ లైట్ కూడా పెట్టుకోవాలి. పోదాం, పోతుంటే మాట్లాడదాం, ఓకేనా గాయ్స్? మా అన్న వెళ్తుండే చీకట్లకి వెళ్ళి, మొత్తం చీకటి. ఇక్కడ ఒక లైట్ ఉంది, ఆగినాం. అసలు ఎట్లా అంటే చెమటలు అయితే అడవులు వస్తున్నాయి. పోతున్నాం, రాగిరి వచ్చేసింది. ఇంకొక టూ కిలోమీటర్స్ ఉంది రాగిరికి. గుట్టకు వచ్చేసి టోటల్ అది టెన్ కిలోమీటర్స్ ఉంది. అంటే ఇక్కడ నుంచి మేము ఉన్న దగ్గర నుంచి గుట్టకి టెన్ కిలోమీటర్స్ ఉంది. పోదాం, సరేనా? అన్న వాళ్ళు రాగిరా కలుస్తున్నారు, అన్న వాళ్ళు అక్కడి నుంచి వస్తారు, నేను దేవాన్ని ఇక్కడ ఉన్నాం. అన్న కొన్ని నుంచి వాటర్, నేను దేవాన్ని ఇక్కడ ఉన్నాం, పోతున్నాం. ఏమంటారు, రాగిరి పోయినాక అన్న వాళ్ళని చూపిస్తా. నా సైకిల్ ఫోన్ చేసిండు ఎవరన్నా సాయన దొక్కుతున్నంట. అసలు ఎంత గుద్దలం అవుతుందంటే వాళ్ళకి మస్తు అదవుతుంది గ్యాస్ వాళ్ళకి, వాళ్ళు తొక్కలేకపోతారు. ఆ సైకిల్ ఏం చేస్తానంటే నెక్స్ట్ టైం నుంచి ఆ సైకిల్ అయితే నేను తీసుకోను అనమాట. ఒకవేళ ఆ సైకిల్ రాగిరికి అయితే అది వచ్చేసినాం అనమాట, రాగిరికి అయితే వచ్చేసినాం అనమాట. ఎట్లా అట్లా చేసుకొని నేను దేవన్న ఆ శౌరన్న వాళ్ళు వస్తున్నారంట, వెనకాల ఉన్నారు. మన దేవన్న అయితే మంచిగా రెస్ట్ అయితే తీసుకుంటుండు. అన్న ఫుల్ నిద్రలు ఉండే. దేవన్న అయితే మంచిగా రెస్ట్ అయితే తీసుకుంటుండు అనమాట. అన్న వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడదాం, కలుద్దాం, అలా రియాక్షన్ ఎట్లుందో చూసి చెప్తాం. టీవీఎస్ ఎట్లుందిరా, బాగుందా?
అన్నా ఇటు తిరుగు
రా వచ్చేసా, నీకోసం వెయిట్ చేస్తున్నాం.
అన్న అన్న మంచి జూమ్ చేసి చెప్పు, ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అడిగాను ఒకసారి. ఆ దగ్గర వాడినా ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అన్నారు అడుగు ఒకసారి.
ఎట్లుందన్నా?
సూపర్.
ఆ సూపర్ గా చిన్న సైకిల్ ఎట్లుంది ఒకసారి చెప్పండి.
నా నా సైకిల్ ఎవరు దొక్కుతారు
చిన్న సైకిల్ ఎట్లుంది చెప్పండి.
తమ్మి
దానికంటే దున్నపోతు రైడ్ బెటరు.
చూడు, నీ సైకిల్ యమధర్మరాజు దున్నపోతు కన్నా ఎక్కువ ఉందా?
అలా నేను అమ్మ జప్ప జప్ప కొడుతుంది.
అదుడు దాని టైర్లు వచ్చేసి ఎంతలా ఉన్నాయి, సీట్ ఏమో ఇటు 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 తొక్కి తొక్కి నా
అది డాన్స్ చేస్తుంది మధ్యలో.
అన్న? ఎందుకన్నా అది ఏమంటారు, అది టై చేసినా కదా,
నేను ఒక ఇరవై ఐదు కిలోమీటర్ తొక్కి నా ముడ్డంతా
ఏంది అమ్మ పది కిలోమీటర్లు చచ్చిపోయింది.
అన్నా ఇంకా నాలుగు
రెండే.
కూడా తీరిపోయింది అనుకోయా. అన్న వాళ్ళకి నాకు సౌరన్న శాండ్ వస్తుండు, వాళ్ళ రియాక్షన్ కూడా చూద్దాం.
వాళ్ళు రాలే, ఇంకా లేట్ అయింది. వాళ్ళు వస్తే వాళ్ళ పాప ఎక్కడ?
ఏమైందన్న ఎఫ్ఎం వింటున్నావా అన్న?
మళ్ళీ ఇంకోసారి సైకిల్ తీసుకొచ్చావు అనుకో, నేనైతే ఏడు కాడి బొక్క తింటే ఇంకా
ఇంకేం మాట్లాడాలి.
కాదన్న ఎఫ్ఎం వింటున్నా.
జీవితంలో జీవితంలో మళ్ళీ ఇంకోసారి సైకిల్ దిగదంటే ఫస్ట్ పాట ఆడికైనా దెబ్బ వచ్చింది అప్పించుకున్నాను.
ఎట్లుందా నాన్న? వాడదావు నువ్వు లైట్ ఫస్ట్ అన్నా, నువ్వు వాడదావు,
నిన్నైతే పంపేస్తా చూడు.
నువ్వు వాడదావు ఫ్రీగానా? ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు? అదొక ఎక్స్పీరియన్స్.
అన్న కూడా ఊరు అన్న
ఎట్లుంది, బాగుందా? ఊళ్ళోకి నువ్వు దక్కినావా? మీకన్నా ముందు వచ్చాను చూసినాం మేము, ఇంకా షార్ట్ కట్ రోడ్
వేరే తప్పులేదు.
ఎందుకు?
కాకుండా అన్న
ఏ బాగుందన్న టీ బాగుంది, టీ తాగు. సైకిల్ చూసి అయితే అఖిల్ గాడు అయితే సైకిల్ అయితే సైకిల్ అయితే బుక్ చేద్దామని అనుకుంటుండు, చూస్తుండు సైకిల్ మనోడు. అంటే మంచి సైకిల్ చూస్తుండు, ఎందుకంటే ఇప్పుడు అందరికి ఉండాలన్నమాట సైకిల్. ఎందుకంటే అందరి సైకిల్ ఉంటేనే ఇప్పుడు జాకిర్ అన్న రాలే కాబట్టి ఆ సైకిల్ ఆ ప్లేస్ లో అఖిల్ గాడు వచ్చిండు. మళ్ళీ రేపు ఒకవేళ అన్న వచ్చిన అనుకో మళ్ళీ ఇంకుంటే సైకిల్, అందుకే చెప్తున్నా వీళ్ళు చూసుకోండి ఒకటి మంచి సైకిల్ తీసుకుంటున్నాం. అన్న వాళ్ళు అయితే టీ తాగుతారు, టీ తాగిన తర్వాత వెళ్దాం, సరేనా? ఏంటంటే ఫైనల్ గా మన సైకిల్ మనమే తొక్కినాం అనమాట. శౌరన్న దొక్కలేదు, దేవన్న దొక్కలేదు, ఎందుకంటే అలాగే తెలిసి ఎట్లుంటుందో సైకిల్ది. అన్న వాళ్ళు వస్తారు, అన్న కూడా వచ్చేసిండు. రామకృష్ణ సాయి అన్నా వెళ్ళిపోయిండా? సాయి సాయి అన్న వెళ్ళిపోయిండంట. సౌరన్న వాళ్ళు కూడా వస్తున్నారు, వచ్చినాక ఎండాలు చెప్పేసి
అయితే మైక్ సౌండ్కి అర్థం కాదని చెప్పలేదు. సైకిల్ ఎందుకు తొక్కాలంటే, సపోజ్ మనం ఒక ఇరవై లక్షల రూపాయలు తీసుకుని, అయ్యో ఆగో, ఒక ఇరవై లక్షల రూపాయలు తీసుకుని హాస్పిటల్లో పోయినా మళ్ళీ తిరిగి వస్తాం అనేది అయితే నమ్మకం లేదు. కాకపోతే మనం పేదోళ్ళం కాబట్టి పేదోడిది ఏంటంటే, పేదోడి బైక్ ఏంటంటే సైకిలే. సైకిల్ ఐదు ఆరు వేలు పెట్టినా కానీ ఈజీ కొనుక్కోవచ్చు, ఈజీ కొనుక్కోవచ్చు. సరే దూరం కాకుండా సరే మీ పొలం కాడుకో బావి వరకో ఎక్కడి వరకన్నా పోయి వచ్చినా కానీ కొంచెం మీ ఆరోగ్యంగా ఉంటారు.
దగ్గర దగ్గర
అమ్మ వాళ్ళకి ఆశ సంపాదించుకున్న బాగాలేదు కానీ అనారోగ్యాన్ని అయితే సంపాదించొద్దు, ఆరోగ్యంగా ఉండాలి. అది
ఓకేనా గాయస్, అయిపోయింది, వెళ్ళిపోదాం. బాయ్ బాయ్ పనా.
bye, good night,
Yadagirigutta fit boys overall గా hundred K reached.
yeah
complete.
Okay boys, మళ్ళీ కలుద్దాం.
like కొట్టండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, సరేనా?
షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఓకే బాయ్, ఉంటా బాయ్.
ఇక లాస్ట్ మేమైతే అఖిల్ బ్రో చేస్తాడు చూడండి ఇక.
<laughs> వేసారా?
Good night.